మగ పోలీస్ ఆఫీసర్ నీతి కథ. ఒక చిన్న గ్రామంలో రవి అనే అబ్బాయి ఉండేవాడు. రవి చిన్నప్పటి నుంచే పోలీస్ అవ్వాలని కలలు కనేవాడు. అతని నాన్న రైతు, అమ్మ ఇంటిపని చేసేది. డబ్బు ఎక్కువ లేకపోయినా రవికి నిజాయితీ, క్రమశిక్షణ నేర్పారు. రవి ప్రతిరోజూ ఉదయం లేచి చదువుకునేవాడు. స్కూల్ తర్వాత వ్యాయామం చేసేవాడు. తప్పు చేసే వాళ్లను అస్సలు ఇష్టపడేవాడు కాదు. కొన్ని సంవత్సరాల తర్వాత రవి పోలీస్ పరీక్ష రాశాడు. మొదటిసారి ఫెయిల్ అయ్యాడు. అయినా నిరాశపడలేదు. పోలీస్ అవ్వాలి అనే కలను వదల్లేదు. మళ్లీ కష్టపడి చదివాడు. రెండోసారి పరీక్షలో పాస్ అయ్యాడు. ఫిజికల్ టెస్ట్ కూడా క్లియర్ చేశాడు. చివరకు రవి ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యాడు. పోలీస్ అయిన తర్వాత రవి లంచాలు తీసుకోలేదు. అన్యాయం జరిగితే వెంటనే చర్య తీసుకున్నాడు. ప్రజలందరూ అతన్ని ప్రేమించారు. నక్షత్రం నీతి: కష్టం, నిజాయితీ, పట్టుదల ఉంటే విజయం ఖాయం. పోలీస్ అంటే భయం కాదు, భద్రత.